హాయ్ అండి. మాకు నైట్ అంతా అస్సలు నిద్ర లేదు. నా ఇద్దరు పిల్లలు నన్ను అస్సలు నిద్రే పోనీలేదండి. అయినా కూడా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి దేవుడికి నైవేద్యం అన్నీ చేసుకొని టెంపుల్కి అయితే బయలుదేరేసాము. ఇంకా ఏటకి బొట్టులన్నీ పెట్టేశారు అమ్మ వాళ్ళు. పూజ ఏటకి బొట్లు పెట్టి మాలేసి తీసుకుని వెళ్తున్నారు. ఇక్కడ అమ్మవారి టెంపుల్కి ఊరేగింపుతారనమాట. త్రీ టైమ్స్ మేళాలు కొడతారు. అసలు ఈ మేక మొండి మేక అనమాట. మమ్మల్ని అయితే చుక్కలు చూపించింది. అసలు ముందుకెళ్ళా అంటే కూడా వెళ్ళడం లేదు. మా నాన్న అయితే ఏపిచ్చేస్తుంది అనమాట. మా నాన్నేమో దాన్ని ఏదో అలా ట్రై చేసి, టెంపుల్ అయితే చాలా పెద్దది, దాని చుట్టూ తిరగాలంటే కష్టము. అయినా కూడా మా డాడీ కర్ర తీసుకొని కొట్టి కొట్టి తరుముకొని వచ్చాడనమాట. ఇంకా టెంపుల్ చుట్టూ తిరిగి శూలం దగ్గరకు అయితే వచ్చాము. ఇప్పుడు దాకా అరిచే మేక ఆ పెద్ద పొట్టేలుని చూడగానే అసలు మా అరవను కూడా అరవలేదు. దాని దగ్గరికి వెళ్ళి దాని బంతిపూలు తింటుంది. ఇంకైతే మేము మా డాడీ దగ్గర మేకనిచ్చేసి లోపల దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఇరవై రూపాయల టోకెన్ అంట. ఖాళీగానే ఉండే కానీ మొత్తం తిరుక్కొని వెళ్ళాలి, అందుకని చెప్పి మేము ఇరవై రూపాయల టోకెన్లు అయితే వెళ్ళామన్నమాట. అసలు చాలా బాగా జరిగింది దర్శనం అయితే. అసలు జనాభా ఉన్నప్పుడు అంత జరగదు, ఇలా జనం లేనప్పుడే మంచిగా జరుగుతుంది దర్శనం అయితే. ఇంకా అమ్మవారి టెంపుల్ వెనక అయితే రెండు బాక్సెస్ లాగా పెట్టారు. దాని గురించి అయితే నాకు ఐడియా లేదండి. ఇక్కడ చూడండి, నేను ఎప్పుడు ఇన్ని గాజులు అయితే అస్సలు వేసుకోను, కానీ ఇలా టెంపుల్కి వచ్చినప్పుడు ఇలా నిండుగా వేసుకోవడం, ఘనంగా రెడీ అవ్వడం అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా దర్శనం చేసుకొని బయట ఉన్న శూలం దగ్గర పూజ చేసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా రూమ్ దగ్గర అయితే పరవన్నం తింటున్నాం అన్నమాట, ప్రసాదం తింటున్నాము. ఇంకా నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్తున్నాను, చూసేయండి.
ఇంకైతే మేము ఇక్కడ టెంపుల్ ఉంది కదా, అంటే అమ్మవారి టెంపుల్ కాడ ఇంకొక టెంపుల్ అయితే ఉంది, శివాలయం టెంపుల్ అనమాట. ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఇది శివాలయం టెంపుల్. తర్వాత ఈ టెంపుల్ దాటినాక ఇంకో టెంపుల్ అయితే ఉంది, పోలేరమ్మ టెంపుల్ అంట. అక్కడికైతే వెళ్తున్నాం మేము ఇప్పుడు, చూపిస్తాను రండి. కదా అదిగో అమ్మవారు ఆ గుడి అక్కడ ఉంది, ఇది శివాలయం టెంపుల్. అలానే అక్కడ ఇంకొక అమ్మవారి గుడి ఉంది కదా, ఆ గుడికి అయితేనే వెళ్తున్నాం మేము ఇప్పుడు.
ఇంకా అమ్మవారి గుడి దగ్గర ఉన్న పోలేరమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఎంత బాగుంది చూడు, చాలా సింపుల్గా చాలా బాగుంది. మేము ఎప్పుడు వచ్చినా ఈ టెంపుల్కి అయితే అస్సలు రాలేదు. ఇది రీసెంట్గానే కట్టారంట. ఇంకైతే లోపల అమ్మవారు కూడా చాలా బాగున్నారు. ఇంకా మేము దర్శనం చేసుకొని శివాలయం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఒక చెట్టు దగ్గర అయితే చిన్న చిన్న పండ్లు ఉన్నాయి. అవి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అవి అయితే డేంజర్ అంట అన్నారు నాతో, మరి నాకైతే తెలియదండి. ఇంకా ఇక్కడ శివాలయం టెంపుల్ దగ్గర కూడా దర్శనం జరు చేసుకొని రూమ్కి అయితే బయలుదేరేసాము.
మరి మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పార్ట్ టూలో కలుద్దాం. ఒక లైక్ చేసుకోవచ్చు కదా.